శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. హిందూ పురాణాలలో శివరాత్రి పూజకు విపరీతమైన ప్రాముఖ్యత ఇవ్వబడింది. శివరాత్రి రోజున పరమశివుని ఆరాధన అత్యంత పుణ్యప్రదం. పవిత్రమైన శివరాత్రి రోజున శివుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఇంట్లో ఉండే స్త్రీలు కొన్ని నియమాలను పాటిస్తే శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందని పండితులు సూచిస్తున్నారు. శివపురాణం ప్రకారం శివయ్య అనుగ్రహం పొందటానికి ఎలాంటి నియమాలు పాటించాలి, అలాగే శివరాత్రి వేళ ప్రత్యేక పూజలు చేయడం వల్ల కలిగే ప్రయోజనాలేంటనే ఆసక్తికరమైన విశేషాల ఈ వీడియోలో తెలుసుకుందాం. mahasivarathri రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఇంట్లో పూజా గదిలో ఈశ్వరుని ఫోటో ముందు నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. మీరు ఉన్న ఇంట్లో గొడవలు తగ్గాలంటే, కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు తొలగిపోవాలంటే శివరాత్రి రోజున పూజా గదిలో కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే మంచిది. శివపూజ చేసే సమయంలో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. అనంతరం కర్పూరం వెలిగించాలి. ఇంట్లో శివలింగం ఉంటే గంగాజలం మరియు పాలతో అభిషేకం చేయాలి. ఈ రోజున పూజ చేసేటప్పుడు శివుని పటానికి గులాబీ పువ్వులు మరియు చామంతి పువ్వులతో అలంకరిస్తే చాలా మంచిది. దేవునికి నైవేద్యంగా మీ శక్తి సామర్థ్యాలను బట్టి నివేదించవచ్చు. అలా కుదరని వారు కనీసం ఒక పటికి బెల్లం ముక్కని శివునికి నైవేద్యంగా సమర్పించినా శివుడు సంతోషిస్తాడు. అరటి పండ్లను శివునికి నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయని నమ్మకం. పరమశివుడు పాలతో చేసిన పదార్థాలను ఎంతో ప్రేమగా స్వీకరిస్తాడు. కాబట్టి ఈ శివరాత్రి రోజున పాలతో చేసిన పరమాన్నాన్ని శివునికి నైవేద్యంగా సమర్పిస్తే మంచిది. అనంతరం మీకు దగ్గరలో ఉండే శివాలయాన్ని వెళ్ళి పరమేశ్వరుణ్ణి ఆరాధించాలి. అయితే పండుగ రోజున పచ్చని రంగులో ఉండే దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ఎందుకంటే ఈశ్వరుడికి ఆకుపచ్చని రంగు దుస్తులంటే ఎంతో ఇష్టమట. ఒకవేళ మీకు ఆకుపచ్చని రంగులో దుస్తులు లేకపోతే పసుపు, ఎరుపు మరియు తెలుపు రంగు దుస్తులను ధరించవచ్చు. mahasivarathri రోజున శివాలయానికి వెళ్ళి పూజలు చేసే వారంతా తప్పనిసరిగా కాటన్ డ్రెస్సులనే వేసుకోవాలి. ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి శివరాత్రి గురించి అడుగుతుంది. అప్పుడు శివుడు శివరాత్రి ఉత్సవం అంటే నాకెంతో ఇష్టమని, శివరాత్రి రోజున భక్తులు ఏమి చేయకపోయినా ఒక్క ఉపవాసమున్నా సరే నేను ఎంతో సంతోషిస్తానని శివుడు పార్వతీదేవికి చెబుతాడు. కాబట్టి శివుడు చెప్పిన దాని ప్రకారం mahasivarathri రోజున ఇంట్లో ఉండే ఆడవారు పగలంతా భక్తి శ్రద్ధలతో ఉపవాసం చేస్తే శివునికి సంతోషం కలుగుతుంది. ఆర్థిక సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారంతా శివరాత్రి రోజున సాయంకాలం సంధ్యావేళలో శివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న శివలింగం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి మీ మనసులో కోరికలను కోరుకోవాలి. ఇలా చేస్తే మీరు కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. శివరాత్రి సాయంత్రం శివపార్వతుల ఫోటో ముందు పంచముఖి దీపం వెలిగించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు బాగా పెరుగుతుంది. mahasivarathri రోజున ఎవరికైనా పేదవారికి గోధుమలు దానం చేస్తే మీకు శివుని అనుగ్రహం లభిస్తుంది. గోధుమలతో చేసిన వంటకాలు అంటే శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనవని నమ్ముతారు. అలాగే శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో తులసికోట దగ్గర దీపారాధన చేస్తే చాలా మంచిది. mahasivarathri రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. పురాణాల విశ్వాసం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద స్వస్తిక్ గుర్తు వేయటం వల్ల ఇంట్లో దేవతలు నివసిస్తారని నమ్మకం. అలాగే మీకు లక్ష్మీ కటాక్షం కలగాలంటే శివరాత్రి రోజున మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించాలి. పచ్చగా ఉన్న గడపను చూసి లక్ష్మీదేవి వెంటనే ఇంట్లోకి అడుగుపెడుతుంది. mahasivarathri రోజున ఈశ్వరుడికి బిల్వపత్రాన్ని సమర్పించి మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం వల్ల అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. శివరాత్రి రోజున శివాలయంలో కొబ్బరికాయను కొడితే పెండింగుల్లో ఉన్న మీ పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. శివరాత్రి రోజున ఒక పసుపు వస్త్రంలో 5 లవంగాలు వేసి మూటలాగా కట్టి పూజ గదిలో శివుని ఫోటో ముందు ఉంచి పూజించాలి. తర్వాత ఆ మూటను మీ బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే శివానుగ్రహంతో మీ ఇంట్లోకి డబ్బు రావటం ప్రారంభమవుతుంది. పేదరికంతో బాధపడుతున్న వారు, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నవారు ఈ శివరాత్రి రోజున శంకుపుష్పాన్ని శివునికి సమర్పించి దేవునికి నమస్కారం చేసి ఆ పువ్వును మరలా తీసుకొని మీరు డబ్బు ఉంచే చోట ఉంచండి. ఇలా చేస్తే డబ్బుకు సంబంధించిన ఇబ్బందులన్నీ త్వరగా తీరతాయి. ఈ రోజున సన్నజాజులతో శివుడిని పూజిస్తే వివాహయోగం కలుగుతుంది. నందివర్ధనం పూలతో శివునికి పూజ చేస్తే జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. mahasivarathri రోజున శివపార్వతులను ఆరాధించిన వారికి వైవాహిక జీవితంలో ఉండే సమస్యలన్నీ తొలగిపోయి వారి దాంపత్య జీవితంలో సంతోషం, ఐశ్వర్యం పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ పవిత్రమైన రోజున అవివాహితులు ఉపవాసం ఆచరిస్తే మీరు కోరుకున్న భాగస్వామిని పొందుతారు. mahasivarathri రోజునే శివపార్వతుల కళ్యాణం జరిగిందని, లింగోద్భవం కూడా ఈ పవిత్రమైన రోజున జరిగిందని పురాణాల్లో పేర్కొనబడింది. ఈశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు mahasivarathri ఉత్తమమైన సమయం అని పండితులు చెబుతున్నారు.
శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి శివలింగానికి జలాభిషేకం కానీ ఆవు పాలతో కానీ అభిషేకం చెయ్యాలి. వీటితో పాటు పెరుగు, నెయ్యి, తేనెతో కూడా అభిషేకం చెయ్యొచ్చు. శివయ్యకు ఇష్టమైన ఉమ్మెత్త పువ్వులు మరియు బిల్వపత్రాలు సమర్పించాలి. శివరాత్రి రోజున ఆవును పూజిస్తే చాలా మంచిది. ఈ ప్రత్యేకమైన రోజున గోమాతను సేవిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. అలాగే లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదాలను పొందవచ్చని శివపురాణం వివరిస్తుంది. ముఖ్యంగా ఈ రోజున ఆవుకు పచ్చిగడ్డి తినిపిస్తే చాలా మంచిది. అలానే ఈ శివరాత్రి రోజున కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం కలిసొస్తుంది. నంది విగ్రహం. mahasivarathri రోజున మీ ఇంటికి నంది విగ్రహాన్ని తీసుకురండి. నంది శివుని భక్తుడే కాదు, అతని వాహనం కూడా. అటువంటి మహాభక్తుడి విగ్రహాన్ని mahasivarathri రోజున ఇంట్లో పెట్టుకోవటం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధల నుండి విముక్తి కలుగుతుంది. రుద్రాక్ష. శివునికి మహా ఇష్టమైన మరొక వస్తువు రుద్రాక్ష. mahasivarathri నాడు ఏకముఖ రుద్రాక్షను ఇంటికి తీసుకురావచ్చు. అనేక రుద్రాక్షల పూసలు ఉన్నప్పటికీ ఏకముఖి రుద్రాక్ష శివుని ప్రాతినిధ్యంగా భావిస్తారు. హిందూ మతంలో కూడా రుద్రాక్ష అంటే ఆనందం, శ్రేయస్సు, శాంతికి చిహ్నంగా పరిగణిస్తారు. పవిత్రమైన mahasivarathri రోజున ఏకముఖ రుద్రాక్షను ఇంటికి తీసుకొచ్చి మంత్రాలతో పూజించి దాన్ని ధరించండి. బిల్వపత్రాలు. శివుడికి మహాప్రీతికరమైనది బిల్వదళాలు. అది లేకుండా శివుని పూజ అసంపూర్తిగా పరిగణిస్తారు. mahasivarathri నాడు బిల్వపత్రాలు తీసుకొచ్చి పరమశివుణ్ణి పూజించండి. ఫలితంగా మీకు ఆయన ఆశీస్సులు లభిస్తాయి. మహామృత్యుంజయ యంత్రం అత్యంత ప్రభావవంతమైనదిగా పరిగణిస్తారు. ఇంట్లో ఈ యంత్రాన్ని క్రమం తప్పకుండా పూజించటం వల్ల వ్యాధులు, వాస్తుదోషాలు, గ్రహదోషాలు, ఆర్థిక ఇబ్బందులు మొదలైన వాటి నుంచి రక్షించబడుతుందని నమ్ముతారు. mahasivarathri నాడు మీరు మీ ఇంటికి మహామృత్యుంజయ యంత్రాన్ని తీసుకువచ్చి నిత్య పూజలు జరిపిస్తే శివుని ఆశీస్సులు లభిస్తాయి. రాగి కలశం. రాగి వస్తువులు లేదంటే కలశం తీసుకొని గంగాజలాన్ని నింపి వాటితో శివలింగాన్ని అభిషేకిస్తే శివయ్య ఆశీస్సు పొందుతారు. ఇంట్లో గొడవలు, ఘర్షణలు వాతావరణం ఉంటే శివరాత్రి రోజు రాగి కలశం ఇంటికి తీసుకురండి. సమస్యలు తొలగి సుఖాలు కలుగుతాయి. ఈ రోజున మహామృత్యుంజయ మంత్రం అనగా ఓం త్రయంబకం అనేటటువంటి ఈ మంత్రాన్ని ఎవరైతే పఠిస్తూ శివుని వద్ద జపం కానీ అభిషేకం కానీ చేస్తారో అట్టి వారికి శివానుగ్రహం వలన మృత్యుకు సంబంధించినటువంటి రోగములకు సంబంధించినటువంటి ఆపదలు తొలగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ మహామృత్యుంజయ మంత్రం అర్థం త్రయంబకం యజామహే అనగా మూడు కన్నులు కలిగినటువంటి త్రినేత్రుడని, అంటే శివుడు. సుగంధిం పుష్టివర్ధనం అంటే పరిమళాలు విరజిల్లునటువంటి పరిమళభరితుడైన పుష్టివర్ధనుడైన ఉర్వారు కమివ బంధనన్ అంటే పండిన దోసకాయ పాదు నుండి విడిపోయినట్టుగా మృత్యోర్ముక్షీయ మామృతాత్ మృత్యుబంధనము నుండి నేను విడుదల అగుగాక, అమృతతత్వం నుండి నేనెప్పుడూ దూరమవ్వకుండా ఉండుగాక. ప్రతి ప్రాణికి జనన మరణాలు శాశ్వతం. దీని పూర్తి అర్థం మూడు కన్నులు కలిగినటువంటి త్రినేత్రుణ్ణి పరిమళాలు విరజిల్లేటటువంటి పరిమళభరితుడైన పుష్టివర్ధనుడైన అంటే పండిన దోసకాయ పాదు నుండి విడిచిపోయినట్టుగా మృత్యుబంధనం నుండి నేను విడుదల అగుగాక అని అర్థం. ఈ మంత్రాన్ని జపిస్తే మనకి శివానుగ్రహం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.